శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన పార్లమెంటు సభ్యులు ఆర్ కృష్ణయ్యపై గుర్తు తెలియని వ్యక్తి రాయితో దాడి చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న పార్లమెంటు సభ్యులు ఆర్ కృష్ణయ్యపై గుర్తు తెలియని దుండగులు రాయి విసిరి గాయపరిచిన సంఘటన హేయమైన చర్య అని బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జా సత్యం తీవ్రంగా ఖండించారు. హైదరాబాద్ కాచిగూడలోని అభినందన్ హోటల్లో ఏర్పాటు చేసిన బీసీ సంఘం సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆర్ కృష్ణయ్యపై దాడి నేపథ్యంలో మరింత భద్రతా ఏర్పాటు చేయాలని ఎలక్షన్ కమిషన్ను డిమాండ్ చేశారు. అన్ని జిల్లాల బీసీ నాయకులకు ఆయన పిలుపునిచ్చారు. 50 ఏళ్ల నుండి బీసీల కొరకు సుదీర్ఘ పోరాటం చేస్తున్న ఆర్ కృష్ణయ్యపై దాడి చేయడం సంస్కారం కాదన్నారు. ఎన్నో స్కూళ్లను, కాలేజీలను, గురుకుల పాఠశాలల ఏర్పాటుకు కృషి చేసిన ఘనత ఆయనకే చెందుతుందన్నారు. బీసీల ఎదుగుదలను చూడలేక ఇతర పార్టీల వారు దాడిని చేయించారని దుయ్యబట్టారు. కృష్ణయ్యపై చేసిన దాడి యావత్ దేశంలోనే 70 కోట్ల మంది బీసీలపై దాడి జరిగినట్లు భావిస్తున్నామన్నారు. దాడి చేసిన వారిని, దాడికి కుట్ర పన్నిన వారిని కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల నేపథ్యంలో నిన్న సాయంత్రం శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ప్రచారంలో ఉన్న జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారిపై గుర్తు తెలియని వ్యక్తులు నిన్న దాడి చేశారు. ఈ దాడిని జాతీయ బీసీ సంక్షేమ సంఘం చాలా తీవ్రంగా ఖండిస్తోంది. బీసీ వాదంతో బీసీల బతుకు బాగు చేయడం కోసం గత 50 సంవత్సరాలుగా తన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తిపైన ఇలాంటి దాడులు తెగబడడం అనేది జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ వ్యక్తులను గుర్తించి కఠినంగా శిక్షించాలని మేము ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నాం. అలాగే ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా ఎక్కడైనా నోటి ద్వారా ఓటు ద్వారా మాత్రమే మాట్లాడుకోవాలి, కానీ మనం రాతి యుగంలో ఉన్నట్టుగా ఈ రాళ్ల దాడి చేయడం అనేది చాలా పాశవికమైన చర్య. మేము ఈ విషయంలో ఇలాగే ఇక ముందుకు ఎప్పుడైనా కొనసాగితే ప్రతి దాడిలో కూడా తెగబడతామని చెప్పేసి ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తున్నాను. కృష్ణన్న ఏ పార్టీలో కాకుండా ఒక బీసీ నాయకునిగా బీసీ విద్యార్థుల సమస్యలపైన, నిరుద్యోగుల సమస్యలపైన, సామాజిక సమస్యలపైన, రిజర్వేషన్ల సమస్యలపైన 40 సంవత్సరాల నుంచి పోరాడుతున్న ఉద్యమ సూర్యుడు. అలాంటి వ్యక్తి పైన ఎక్కడ అక్కడ వస్తున్న ఎన్నికల నేపథ్యంలో ప్రచారంలో వస్తున్న విశేషమైన ప్రజాదరణను చూసి దాన్ని ఓర్వలేక కడుపు మంటతోటే ఇట్లా ఈ రకమైన దాడిని వాళ్ళు చేశారు. ఈ దాడిని చేసిన వాళ్ళని శిక్షిస్తూ అన్నకి ఇంకా ఎలక్షన్స్ టైంలో కానీ మిగతా కానీ ప్రజా జీవితంలో ఉన్నారు కాబట్టి ఆయనకి మరింత కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.